మొగుడు వెంకటరామ గారికి, పి కృష్ణారెడ్డి గారికి, వెంకటేశ్వరరావు గారికి, హరినారాయణ గారికి, మాధవ్ గారికి, వెంకటేశ్వరరావు గారికి అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం సేవాపక్ష శ్రీ నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా పార్టీ ఆదేశం మేరకు సేవాపక్షాలు 17వ తారీఖు నుండి 2వ తారీఖు వరకు కొన్ని పార్టీ మన బాధ్యతలు అప్పగించింది. ఆ కార్యక్రమానికి పెద్దలు మాట్లాడతారు.
మోడీ గారు ప్రధానమంత్రిగా పుట్టినరోజు కార్యక్రమానికి ఏం చేస్తారు దాని మీద చెప్పండి.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి చీఫ్ గెస్ట్ వచ్చిన భారతి గారికి, నా తోటి సీనియర్ నాయకులు వెంకటేశ్వరరావు గారికి, ఎక్కడ అందరికీ కూడా, వేదిక మీద ఉన్న వారికి, ఈ సభకు వచ్చిన మా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారం. మన ప్రీతం నాయకులు నరేంద్ర మోడీ గారు 17వ తారీఖు పుట్టినరోజు. ఈ పుట్టినరోజున ఎంత ఘనంగా చేశారంటే భారతదేశానికి ఒక క్రికెట్ పౌరులు పెట్టారు. ఏంటంటే మన జిఎస్టీ ట్యాక్స్ నాటిలో 36, 28, 18, 5, 12 ఎలా ఉంది. వీటన్నింటినీ కూడా ఆయన రద్దు చేసేసి 5, 18, 2 ట్యాక్స్లు మాత్రం తగ్గించారు. నిత్యావసర వస్తువులు మన కొనుక్కునే ప్రతి దాని మీద కూడా రేట్లు తగ్గుతున్నాయి. అంటే ప్రతి దాని మీద ప్రతి పౌరుడికి కూడా మంచి చేయాలని అభిప్రాయంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది మామూలు విషయం కాదు, చాలా చాలా గొప్ప విషయం. అంటే ఇది మన భారత్ మనకు కొంత ఆదాయం తగ్గినా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో నిత్యావసర వస్తువులు అన్ని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో చేశారు. ఈ సేవ ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం ఈ 17వ తారీఖు 2వ తారీఖు వరకు అక్టోబర్
గాంధీ గారు చేయించారు.
గాంధీ జయంతి వరకు కూడా ఈ మనం ఈ ఉత్సవాలు ఎలా చేసుకుంటూ ఈ కార్యక్రమం అనేక సేవా కార్యక్రమంలో మనం పాల్గొనాలని పెద్దలు చెప్తారు. దాని ప్రకారం మనందరూ కలిసి ఈ సేవా కార్యక్రమం ప్రజలకు అందిస్తూ మోడీ గారి మంచి పనులు ప్రజలు తీసుకెళ్ళాలి మనం. అసలు తక్కువ అది నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా
అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన టీవీ కృష్ణారెడ్డి గారిని మాట్లాడాలి.
అమ్మ అక్కడ బాక్స్ అయితే కార్యక్రమం ఏంటి?
ఎంత?
మోడీ గారి జన్మదినం అంటే మన అందరికీ జన్మదినం. ఇంకేదంటే ఆయన ఒక అవధూత.
భగవంతుడు పంపించినటువంటి ఒక అవతారం. ఆయన హిందూ మతానికి మతోద్ధరణ కోసం పాటుపడే వ్యక్తి. ఆయన మన జిఎస్టీ తగ్గించి ఎన్నో రేట్లు మనకి తగ్గుముఖం పట్టింది. ఇవన్నిటిని కూడా డోర్ టు డోర్ మనందరం కొన్ని కొన్ని గ్రామాలు పంచుకుని వారు ఇచ్చినటువంటి డేట్లలో కంపల్సరీగా మనకి సెంట్రల్ గవర్నమెంట్ చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం తెలియపరచాలి. తెలియపరచడం కోసమే మనకి ఇవాళ ఈ మీటింగ్. 17 నుంచి 22 వరకు కార్యకర్తలు అందరూ కూడా ఇంకా ఇతర కార్యకర్తలు కూడా తీసుకుని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని సభను కోరుతున్నాను.
మన కాండ్రేగల్ సొసైటీ ప్రెసిడెంట్ గారు మాధవరావు గారిని కూడా మాట్లాడారు. జస్ట్ మాట్లాడండి. ఒకసారి ప్రెసిడెంట్ అయ్యారు మీరు, అసలు సన్మానం చేసి ఒకసారి జస్ట్ మాట్లాడండి. మన ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ఆర్కే గారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పెదపూడి మండల అధ్యక్షుడు ముమ్మిడి పవన్ ముమ్మిడి శివకి హృదయపూర్వక నమస్కారాలు. ఇంత బాగా నిన్న చెప్పడంతోనే ఇంత బాగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు గతంలో నేను బిక్కవోలు ఇన్ఛార్జ్ చేశాను, అనపర్తి ఇన్ఛార్జ్ చేశాను, రంగంపేట చేశాను, అన్ని చేశాను. పెదపూడి ఒకటి పెట్టుకుని పోయినా పెదపూడి ఇచ్చినట్టున్నారు. చాలా చివరికి నేను రావడం మొదటిసారి పెదపూడి. అయితే పెదపూడి మండలంలో బీజేపీ చాలా బలోపేతం అవ్వాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. అన్ని చోట్ల అవ్వాలి, కానీ ఇక్కడ ఇంకా కొంచెం ఎక్కువ అవ్వాలి. గతంలో సారథ్యం ప్రోగ్రాం కోసం నేను చాలా సార్లు శివకి ఫోన్ చేయడం జరిగింది, ఇక్కడ మీటింగ్ పెట్టండి అని. ఆయన ఫోన్ కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఆ సారథ్యం ప్రోగ్రామ్ కి ఇంకా ఎలాగా ఆసుపత్రిలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మీటింగ్ అయింది కాబట్టి సరే అని నేను అంతా ఎమ్మెల్యే గారు చూసుకుంటున్నాను కదా అని వదిలేశాను. అయితే నేను మరి ముఖ్యంగా చెప్పేది ఈ రోజు కార్యక్రమం, ఇదివరకు మోదీ గారు జన్మదినం అంటే వారోత్సవాలు చేశాం. గతంలో అంతా కూడా వారోత్సవాలే చేశాం. కానీ ఈసారి పక్షోత్సవాలు ఇచ్చారు. 15 రోజుల పాటు, అంటే 17 నుంచి సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా కార్యక్రమాలు ఇచ్చారు. అంటే ఎవరైనా జన్మదినం అంటే వారు వారు సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడ జన్మదినంలో కూడా సేవా కార్యక్రమాల్ని ప్రవేశపెట్టారు మన జాతీయ పార్టీ వారు. మరి ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజలకు సేవ చేయడానికి మనకు ఇది చాలా మంచి అవకాశంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మోదీకి ముందు మోదీ తర్వాత అనే అంశం ఈ రోజు దేశమంతా కూడా నడుస్తా ఉంది. మరి దేశమంతా కూడా మోదీకి ముందు మోదీకి తర్వాత అన్నది ఎందుకు నడుస్తుందంటే, ఈ రోజు అన్ని దేశాల దగ్గర మనం గర్వంగా కాళ్ళు ఎగరేసుకుని తల ఎత్తుకొని నిలబడగలుగుతున్నామంటే కేవలం అది మోదీ గారి దయ్యని మనం భావించాలి. మరి ఈ రోజు మనం ప్రతిపక్షంలో ఉన్నామా మిత్రపక్షంలో ఉన్నామా అని తెలియని సంశయంలో ఉన్నాం. ఎందుకంటే ఇంత మంచి అవకాశం ఉండి పార్టీని బలోపేతం చేసుకునే అవకాశం ఉండి కూడా నాయకులు ఎవరు కూడా చురుకైన పాత్ర తీసుకోకపోవడం నిజంగా శోచనీయం. ఇవాళ అధికార పార్టీలో ఉండి ప్రజలకి ఏమైనా చేయగలం, పథకాల ద్వారా ప్రజల్లోకి వెళ్ళొచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల్ని వారధిగా బీజేపీయే చేసుకోవచ్చు. మిగతా రెండు పార్టీలు బాగా చురుకైన పాత్ర పోషిస్తూ బీజేపీ పోషించట్లేదనే కొన్ని చోట్ల, ఒక్కొక్క చోట చూసుకుంటే ఇప్పుడు మా రాజమండ్రిలో ఉన్న కొన్ని మండలాలు చాలా యాక్టివ్ గా పనిచేస్తున్నారు, కొన్ని చోట్ల యాక్టివ్ గా పనిచేయట్లేదు. అది ఎందుకు అవుతుంది అన్నది మనం మనమే ప్రశ్నించుకోవాలి. అలా ప్రశ్నించుకుంటూ ఈ రోజున ఇది నెగిటివ్ అన్నది ఏదైతే ఉందో పక్కన పెట్టేసి ఈ రోజు నుంచి ఈ 15 రోజులు మోదీ గారి పుట్టినరోజు జన్మదినం ఏదైతే ఉందో దాన్ని తీసుకొని ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా మంచి కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాల కోసం వివరించే ముందు మనం ఎప్పుడు ఏ మీటింగ్ పెట్టుకున్నా, అంటే ఇప్పుడే కాదు, మనం గెలవక ముందు కూడా వికసిత్ భారత్ ద్వారా మనం ప్రజల్లోకి వెళ్ళాము. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వికసిత్ వెహికల్స్ వచ్చినాయా, మీ వైపుకి వచ్చినాయా వికసిత్ భారత్ వెహికల్స్? కొన్ని చోట్ల తిరిగినాయి. ఆ వికసిత్ భారత్ వెహికల్స్ వచ్చే వరకు, అది డిస్ప్లే అయ్యే వరకు కూడా మనకి ఇన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు ఈ రోజు ప్రజల్లోకి వెళ్ళేది, ఇన్ని పథకాలు ఉన్నాయా అని మనం ఆశ్చర్యపోయేంత పథకాలు ఉన్నాయి. అది మనం చెప్పాలే కానీ చాలా రకాల పథకాలు ఉన్నాయి. మరి ఆ పథకాలు ఈ రోజు తీసుకునే లబ్ధిదారులు అందరూ కూడా కూడేసుకుంటే ఈ రోజున భారతీయ జనతా పార్టీ బలోపేతం అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఆ లబ్ధిదారులని మనం అనుసంధానం చేసుకోలేకపోతున్నాం. ఈ పథకం మా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, ఈ పథకం మా మోదీ ఇచ్చింది, ఈ పథకం బీజేపీ పార్టీ ద్వారా వస్తుంది. ఒక గర్భిణీ స్త్రీ దగ్గర నుంచి, అంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే ముసలి వరకు కూడా ప్రతి పథకంలోనే మోదీ ఉంటున్నారు, ప్రతి ఇంటిలోనే మోదీ ఉంటున్నారు. ఉచిత బియ్యం దగ్గర నుంచి, ఉచిత గ్యాస్ దగ్గర నుంచి అన్నిటిలో కూడా మోదీ ఉంటున్నారు. మరి ఈ పథకాలు మనం చెబుతూ మనం ఇంత మంచి కార్యక్రమాలు ఈ రోజున ఆర్థికంగా మన దేశం మూడో స్థానానికి చేరబోతుంది. మరి ఆర్థికంగా మనం ఇంత మంచి స్థానానికి చేరుతున్నాము అంటే ఎంత గర్వంగా మిగతా దేశాల ముందు మనం గర్వంగా నిలబడే పరిస్థితి ఉంది. ప్రతిసారి కలిసిన ప్రతిసారి కూడా మోదీ గారి కోసం ఏదో ఒక మంచి వార్తతోనే మనం కలుస్తా ఉంటాం. ఏ మీటింగ్ లో కలిసినా 33% మహిళలకు ఇచ్చిన ఇదే కాదు, ఆపరేషన్ సింధూర్ ద్వారా మనం తిప్పు కొట్టడమే కాదు, మన మీద చేసిన ఏదైతే విధ్వంసానికి తిప్పికొట్టడమే ఆపరేషన్ సింధూర్ ద్వారా తిప్పికొట్టడమే కాదు, అలాగే మంచి మంచి పథకాలు చూసుకుంటే ఈ రోజున జిఎస్టి, మరి ఇందాక ఆదినారాయణ రెడ్డి గారు చెప్పారు జిఎస్టి ఈ రోజున సింగిల్ డిజిట్ కి వచ్చింది. జిఎస్టి సింగిల్ డిజిట్ కి రావడం అంటే మామూలు మాటలు కాదు. ఏదైనా ఆర్థికంగా మనం ఎదరకు వెళ్తున్నాము అంటే, ఆర్థికంగా మనం బలోపేతం అవుతున్నాము అంటే రేట్లు కూడా అట్లాగే పెరుగుతా పెంచుతా ప్రజల మీద భారం వేస్తా ఉంది ఏ ప్రభుత్వం అయినా. కానీ మన కేంద్ర ప్రభుత్వం అలా కాదు, పెరిగిన వాటిలో దించడం అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. మరి ఈ రోజు సబ్బు దగ్గర నుంచి, పేస్ట్ దగ్గర నుంచి, ఇంట్లో వాడుకునే నిత్యావసరాల దగ్గర నుంచి, ఇంట్లో వాడుకునే ఎలక్ట్రానిక్ గూడ్స్ కూడా ఈ రోజు వాడుకునే నిత్యావసరాలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా కార్లతో సహా అన్నిటి మీద కూడా రేట్లు తగ్గినాయి అంటే నిజంగా అది మనం చాలా గర్వంగా ఈ రోజు బీజేపీయే చేసింది అని మనం చెప్పుకోవడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు నిత్యావసరాలు పెరగడమే కానీ తగ్గట్లేదని ప్రజలు గొగ్గోలు పెట్టారు. ఈ రోజు ఆ గొగ్గోలు పెట్టి వాళ్ళందరికీ కూడా ఇదిగో రేట్లు తగ్గినాయి, ఇది భారతీయ జనతా పార్టీ చేసింది, ఇది మోదీ గారు చేశారు, ఇది కేవలం భారతీయ జనతా పార్టీ వల్ల అయిందన్నది మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు చూసుకుంటే మోదీకి ముందు, మోదీ తర్వాత, మోదీ రాక ముందు, మోదీ వచ్చిన తర్వాత అన్నట్టుగా ఈరోజు దేశంలో మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మోదీ గారు వచ్చాక చాలా అద్భుతాలే జరిగాయి.
ఎన్ని అద్భుతాలంటే ప్రతిదీ కూడా ఏది మాట్లాడుకున్నా, ఏ సబ్జెక్ట్ మాట్లాడుకున్నా ప్రతిదీ కూడా మనం గర్వంగా మాట్లాడుకునే విధంగా మీ మోదీ గారు ఈరోజు వేరే పార్టీ వాళ్ళు కూడా మీ మోదీ గారు భలే చేస్తారు, మీ మోదీ మీ ఫ్యాన్ అంటుంటే మీ మోదీ గారు మేము అభిమానులు, మీ మోదీ గారు చేసే ప్రతి పనిలోని మేము ఫ్యాన్స్ అయిపోతున్నాం అంటుంటే చాలా గర్వంగా ఉంటుంది. దాన్ని మనం రేపు స్థానిక ఎన్నికల్లో ఓట్ల కింద మలుచుకోవాల్సిన అవసరం ఉంది. స్థానిక ఎలక్షన్స్ వచ్చే టైంకి అందరూ కూడా ఎవరెవరు ఇంటికి వాళ్ళు పోటీ చేయాలని అనుకుంటారు. తిరిగేది రాజకీయంగా తిరిగేది దానికోసమే తిరుగుతాం కాబట్టి ఆ ఓట్ల కింద మలుచుకునే పని ఇప్పటి నుంచి చేస్తే మీకే ప్లస్ అవుతుందని నేను చెప్తా ఉన్నాను. మరి ఈ రోజు ముఖ్యమైన కార్యక్రమం సేవా పక్షోత్సవాలు. సేవా పక్షోత్సవాల్లో చూసుకుంటే మొదటగా పాఠశాలలు, ఆసుపత్రులు, దగ్గరగా ఉన్న బస్ స్టాండ్లు, అలాగే రైల్వే స్టేషన్లు, దేవాలయాలు, పార్కులు, సముద్ర తీరాలు, చారిత్రక ప్రదేశాలు ఏమున్నా సరే మీరు స్వచ్ఛ భారత్ ద్వారా, అంటే మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్క ఇద్దరిద్దరిని కూడేసుకొని మీ దగ్గరగా ఉన్న దేవాలయాలు కానీ పార్కులు కానీ ఏదైనా పాడుపడిపోయి ఉంటే స్వచ్ఛ భారత్ ద్వారా క్లీన్ చేసి దాన్ని శుభ్రపరిచి సోషల్ మీడియాలో పెట్టుకోవాలి. సోషల్ మీడియాలో ఎందుకు పెట్టుకోవాలంటే బీజేపీ వాళ్ళు చేసే కార్యక్రమం దేశం కోసం, ధర్మం కోసం చేస్తున్నాము, ఈ రోజు సమాజం కోసం చేస్తున్నాము అని తెలియాలి కాబట్టి సోషల్ మీడియా వేదికగా పెట్టుకోవాలి. అలాగే రెండో కార్యక్రమం ఏక్ పేడ్ మాకే నామ్, ఒక మొక్క అమ్మ పేరుతో నాటడం అనేది ఇదివరకే మనకు ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఒక మొక్క కొని అమ్మ పేరుతో గుర్తుగా వారికి ఎక్కడైనా ఈ మొక్క ఇక్కడ అవసరం, ఇక్కడ వేస్తే బాగా బతుకుతుంది, పెరుగుతుంది అన్న చోట మీరు ఈ మొక్కలు వేసే కార్యక్రమం కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే కార్యకర్తలందరూ కూడా వారి వారి బూత్ ఎక్కడైతే మన ఓటు ఉందో, మన బూత్ ఎక్కడైతే ఉందో ఆ బూత్ లో కూడా ఒక్కొక్క మొక్క మనం నాటడంతో పాటు మనం ఒక్కొక్క రెండు మొక్కలు కొని అక్కడ ఉన్న స్థానికులకి ఇచ్చి మీ అమ్మగారి పేరుతో గుర్తుగా ఇది నాటండి అంటే అమ్మ పేరుతో నాటింది ఖచ్చితంగా బాగా పెంచుతారు. కాబట్టి మీరు నాటండి అని ఇవ్వడం కూడా చేసి అది కూడా సోషల్ మీడియా వేదికగా పెట్టాల్సిన అవసరం ఉంది. తర్వాత రక్తదాన శిబిరాలు ఎలాగా ఎమ్మెల్యే గారు, అనపర్తి ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు గౌరవ రామకృష్ణారెడ్డి గారు రక్తదాన శిబిరం పెడతారు. ఆ పెట్టినప్పుడు మీకు అవకాశం ఉంటే మీరు ఇవ్వడం, మీకు అవకాశం లేకపోతే ఒక ఇద్దరిని మోటివేట్ చేసి, ఒక ఇద్దరిని ముగ్గురిని మోటివేట్ చేసి ఎమ్మెల్యే గారు పెట్టే ఏదైతే రక్తదాన శిబిరం ఉందో అక్కడ తీసుకెళ్లి వారికి సహకరించి.